అంబేద్కర్ విగ్రహాన్ని దాదాపుగా అంబేద్కర్ విగ్రహం పెడితే 2 సంవత్సరాలుగా పరిటాలలో అంబేద్కర్ విగ్రహం ఓపెన్ చేస్తే నా పేరు ఎక్కడ దెబ్బతింటుందో అని పరిటాల శ్రీరామన్న కానీ పరిటాల కుటుంబం కానీ రాకుండా పోలీసుల చేత నన్ను అంబేద్కర్ విగ్రహాన్ని ఓపెన్ చేయనీకోకుండా అడ్డుకున్నది ప్రకాష్ రెడ్డి కాదా? గొర్రెదిండలో ఎస్సీల భూమి 10 ఎకరాల పెద్దకి సంబంధించిన 10 ఎకరాల భూమిని అనుచరులతో 10 ఎకరాల భూమి కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన భూమిని మరి దళితులకు సంబంధించిన ఒక మాదిగ సామాజిక వర్గం చెందిన మహిళకి 10 ఎకరాల భూమిని అన్యాయంగా అక్రమంగా 10 ఎకరాల భూమిని కొట్టేయడం దౌర్జన్యంగా వాళ్ళ సామాజిక వర్గం చెందిన వ్యక్తులందరూ కూడా భూమిని 10 ఎకరాల భూమిని కబ్జా చేసిన నిజం కాదా? దళితులపై దాడులు చేసిన నిజం కాదా? పరిటాల కుటుంబాన్ని దూషిస్తూ మరి పరిటాలలో గెలిస్తే మీసం తీపించుకుంటా అన్నటువంటి ప్రకాష్ రెడ్డి పరిటాల కుటుంబం గెలిచి 4 రోజులు అవుతా ఉంది. ఎక్కడ నువ్వు మీసం తీపించుకున్నావు? అంబేద్కర్ని అవమానిస్తావు, దళితులను అవమానిస్తావు, పరిటాల కుటుంబాన్ని అవమానిస్తావు. మరి నీ అహంకారానికి ఈరోజు ప్రజలు బుద్ధి చెప్పారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇంకా ప్రజలు పరిటాల కుటుంబం పక్షానే ఉన్నారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. దళితులు, బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు, అగ్రకులాల్లో ఉండబడే పేద వర్గాలందరూ కూడా పరిటాల కుటుంబం వైపే ఉన్నారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. జై భీమ్, జై అంబేద్కర్.